హలో అండి, ఈ వీడియోలో ఏసీ గ్యాస్ ఫిల్లింగ్ గురించి కొన్ని విషయాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ఏసీలు 2008 మోడల్ ఇవి. సో సుమారు 15 సంవత్సరాల దగ్గర అవుతుంది. సో ఇవి వేరే ఏసీలు వేరే సైట్ నుంచి అయితే కనిపిస్తున్నాయి. ఆ హోల్స్కి పుట్టి అనేది పెట్టలేదు, అందువల్ల లోపల ర్యాట్ బైట్ అయితే జరిగింది. అది కూడా కంప్లైంట్ అనేది చెక్ చేసాము. సో ఈ ఏసీలు మీరు చూస్తున్నారు కదా, ఇవైతే 2008 మోడల్. వీటికి గ్యాస్ అయితే ప్రెజర్ బాగానే ఉంది, కానీ కూలింగ్ అయితే రావట్లేదు ప్రాపర్గా, చాలా తక్కువ వస్తుంది. సో సర్వీస్ అంతా చేసినా కూడా అలాగే ఉందన్నమాట. అందుకని గ్యాస్ ఓపెన్ చేసి చూసాము. సో చూసారు కదా, ఇలాగా ఈ నురగలాగా వస్తుంది అంటే అది ఎక్స్పైర్ అయిపోయిందని అర్థము. ఆయిల్ గ్యాస్ కలిపి వస్తుంది. సో మొత్తం కంప్లీట్గా జీరో చేసి ఫిల్ చేసాము. అప్పుడు ఇప్పుడైతే మంచి కూలింగ్ వస్తుంది. అలా చేసిన తర్వాత ఆ ప్రెజర్ అయితే బాగానే ఉంది, ఎక్కడ లీక్ అయితే లేదు. సో ఇలా ఉంది కండిషన్ అయితే. ఇలాంటి కండిషన్ ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి ప్రాపర్గా అయితే కూలింగ్ రాదు. సో చూస్తున్నారు కదా, కంప్రెసర్ ఆయిల్ ఇది కలిపి బయటకు వచ్చింది. సో ఇదనమాట, కంప్లీట్గా జీరో చేసాము. జీరో చేసి గ్యాస్ ఫిల్లింగ్ అనేది చేసాము వీటికి. ఇప్పుడు రెండు ఏసీలు కూడా చాలా మంచిగా పనిచేస్తున్నాయి. సో ఇదనమాట, కూలింగ్ అయితే ఈ ప్రెజర్తో లైట్గా వస్తుందన్నమాట, చాలా తక్కువ వస్తుంది. ఎప్పుడైతే మనం ఫ్రెష్గా మళ్ళీ గ్యాస్ ఫిల్లింగ్ చేసుకుంటామో అప్పుడు మంచి కూలింగ్ అయితే వచ్చిందనమాట. సో కండిషన్ ఈ విధంగా కండిషన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మొత్తం జీరో చేసి ఫిల్ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. మీకు ప్యూర్ గ్యాస్ ఉంటే ఇలా రాదు, చిన్న చిన్న ఐస్ ముక్కల్లాగా పడుతుందన్నమాట. ఐస్ ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే వస్తుందన్నమాట. సో ఇలా నురగలాగా వస్తుందంటే మీకు ఎక్స్పైర్ అయిందని అర్థం అనమాట. అది దానివల్ల కూడా కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది, మీకు కంప్రెసర్ మీద లోడ్ అనేది ఎక్కువ పడుతుంది. సో అందుకని నీట్గా చేసుకోవాలి. ఇంకొక ఏసీ చెక్ చేసాము, మూడో ఏసీ ఇది. ఇదైతే లోపల పైపులు రెండు ర్యాపిడ్కి గురైపోయి అక్కడ లీక్ అయితే వచ్చింది. అది బయటకైతే అయితే ఓపెన్ చేయాలి. చూసారు కదా, ఆయిల్ స్పాట్ కనిపిస్తుంది క్లియర్గా పెద్ద పైప్కి. సో అదైతే కంప్లీట్గా బయటకు ఓపెన్ చేసాము ఏసీ అయితే. సో ఆ బాటమ్ నట్స్ కూడా అసలు మొత్తం రస్ట్ పట్టేసాయి, మిషన్తో కట్ చేసి బయటికి తీయాల్సి వచ్చింది. ఇలాంటి రిస్కీ సైట్లో వర్క్ చేసినప్పుడు చాలా సేఫ్టీ మెయింటైన్ చేసి అయితే వర్క్ చేయాలి ఖచ్చితంగా, ఎలా పడితే అలా వర్క్ చేయకూడదు. సో చాలా పాత ఏసీలు అనమాట, చాలా రోజులైంది కాబట్టి బిగించి మొత్తం నట్స్ అన్నీ రస్ట్ పట్టేసాయి కంప్లీట్గా. సో దీన్ని కంప్లీట్గా బయటికి తీసి వాటర్ సర్వీస్ అది చేసి మళ్ళీ ఆ బ్రేజింగ్ ఎక్కడైతే లీక్ ఉందో అక్కడ బ్రేజింగ్ చేసి అది మళ్ళీ రాపిడ్కి గురవ్వకుండా దాన్ని కొంచెం సపోర్ట్స్ అయి పెట్టి మళ్ళీ యాస్టీస్గా ఎలా ఉందో అలా ఫిట్ చేసాము. సో చూస్తున్నారు కదా, మొత్తం ఆ నట్స్ తీయడానికి కూడా అక్కడ సైట్ కూడా అంత అనుకూలంగా లేదు, చాలా ఇబ్బందిగా అయితే తీసాము సేఫ్టీ కట్టుకొని. సో చూస్తున్నారు కదా, అసలు మిషన్తో కట్ చేసాం మొత్తం. ఈ మిషన్ వాడినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వాడాలి, ఎక్స్పీరియన్స్ ఉంటేనే అది చేయగలరు అలాగా, లేదంటే అక్కడ ఏమాత్రం తేడా వచ్చినా మనకి చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఇలాంటి మిషన్ హ్యాండిల్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి.
సో మీలో ఎవరికైనా సర్వీస్ కావాలంటే నా నంబర్ ఇస్తాను డిస్ప్లే పైన, కాల్ చేయండి. ఓన్లీ వైజాగ్లో మాత్రమే మేము సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే రీసెంట్గానే ఏసీ ట్రైనింగ్ సెంటర్ కూడా ప్రారంభించాము. 2 సంవత్సరాలు పూర్తి కోర్స్ అయితే ఉంటుంది. కంప్లీట్గా మీకు A to Z ఇంకా స్ప్లిట్ ఏసీ గురించి కంప్లీట్గా ఇన్స్టలేషన్, కంప్లైంట్స్ అన్నీ కూడా నేర్పిస్తాము. 2 సంవత్సరాలు మొత్తం ఫీల్డ్ వర్క్ అయితే ఉంటుంది. కంప్లీట్గా ఫీల్డ్కి పంపించి ప్రాక్టికల్గా, థియరిటికల్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు వర్క్ అనేది నేర్పిస్తాము. సో మీకు నచ్చితే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను డిస్ప్లే పైన, కాల్ చేయండి. సో ఇది కంప్లీట్గా రూమ్కి అయితే తీసుకొచ్చి ముందు సర్వీస్ చేసామంతా, ఎందుకంటే ఆ బయట ఉండడం వల్ల ప్రాపర్గా సర్వీస్ కూడా చేయలేదు. సో చూస్తున్నారు కదా ఎలా రాపిడికి గురైంది అనేది. ఆ 2 పైపులు మిడిల్లో సపోర్ట్ లేకపోవడం వల్ల 2 పైపులు రాపిడికి గురైపోయి అక్కడ లీక్ అయితే వచ్చింది. కొన్నిసార్లు ఇలాంటి లీక్స్ చాలా మైనర్గా ఉంటాయి. సో మనం ఐడెంటిఫై చేయడం కూడా బయట నుంచి చూస్తే కష్టం అవుతుంది. సో ఎప్పుడైనా గ్యాస్ మీకు తగ్గింది అనుకుంటే ఇలాంటివన్నీ కూడా చెక్ చేసుకుంటూ మనం వర్క్ చేస్తే మనకి డబుల్ పని అయితే అవ్వదు, ఒకసారి వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. చెక్ చేయకుండా పై పైన చెక్ చేసి సగం ప్రెజర్ ఉంది కదా అని చెప్పి గ్యాస్ ఫిల్ చేస్తే అది కూడా లీక్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో కంప్లీట్గా చెక్ చేసుకోవడం మంచిది, చెక్ చేసి గ్యాస్ ఫిల్ చేయడం మంచిది అనమాట. సో సర్వీస్ అయితే ఈ విధంగా కంప్లీట్గా మొత్తం చేసి మళ్ళీ యాస్టీస్గా ఎలా ఉంది అలా ఫిక్స్ చేసాము. చాలా డస్ట్ అయితే ఉంది, ఎందుకంటే చాలా ఇయర్స్ నుంచి అవుట్డోర్ అసలు క్లీన్ చేయలేదు వాళ్ళు. వచ్చిన టెక్నీషియన్స్ కూడా ప్రాపర్గా ఆ సర్వీస్ అనేది చేయలేదు, చాలా డస్ట్ అయితే ఉంది. సో కంప్లీట్గా క్లీన్ చేసి డ్రై చేసి అప్పుడు ఫిక్స్ చేసాము. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి ప్రాక్టికల్గా అంటే థియరిటికల్గా ప్రాక్టికల్గా కూడా మీరు చూడడానికి అయితే బాగుంటుంది. ఇలాంటి నాలెడ్జ్ అనేది మీకు as a customers, as a technicians కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఈ నాలెడ్జ్ అనేది ఉపయోగపడుతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు కంటెంట్ అనేది నచ్చితే. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చాలామంది కొంతమంది డౌట్స్ ఉన్న వాళ్ళైతే కాల్ చేస్తున్నారు, నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. సో ఇదనమాట వీడియో అయితే పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరికొత్త వీడియోలతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you అండి. ఎవరైతే ఈ ఏసీ టెక్నీషియన్ ఫీల్డ్ని కెరియర్గా ఎంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. కంప్లీట్గా 2 ఇయర్స్లో మొత్తం నేర్పిస్తాము. అలాగే 2 ఇయర్స్లో స్టైఫండ్ కూడా ప్రొవైడ్ చేస్తాము, ఫ్రీ రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. So fee details, syllabus details మీకు కావాలంటే నాకు కాంటాక్ట్ చేయండి.